మనం నివసించే అద్భుతమైన గ్రహం భూమి. కానీ ఒకవేళ ఇది మరో గ్రహంతో ఢీకొంటే ఏమవుతుంది? అవును, మీరు సరిగ్గానే విన్నారు. ఈరోజు మనం మరింత లోతుగా పరిశీలిద్దాం. మనం నివసించే భూమి అనంతమైన అంతరిక్షంలో ఒక చిన్న గ్రహం. కానీ ఈ విశాల విశ్వంలో మనం ఒంటరిగా లేము. మనకు దగ్గరగా ఉన్న గ్రహం మార్స్. కానీ ఒకవేళ ఈ రెండు గ్రహాలు ఢీకొంటే ఏమవుతుంది? ముందుగా భూమికి మార్స్కు మధ్య ఎంత దూరం ఉందో చూద్దాం. భూమి నుండి మార్స్కు 56 మిలియన్ కిలోమీటర్ల దూరం. అంటే ఇప్పుడు ఒక కార్ తీసుకొని 100 కిలోమీటర్ స్పీడ్తో ట్రావెల్ చేస్తే మనం మార్స్ను చేరుకోవడానికి 64 ఇయర్స్ పడుతుంది. భూమికి మార్స్కు మధ్య అంత దూరం ఉంది. భూమి యొక్క మార్స్ కంటే భూమి వ్యాసంలో దాదాపుగా 1.88 రెట్లు పెద్దది. అయినప్పటికీ ద్రవ్యరాశి పరంగా భూమి గణనీయంగా పెద్దది. మార్స్ ద్రవ్యరాశి కంటే 10 రెట్లు ఎక్కువ. భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి 365 డేస్ పడుతుంది. అదే మార్స్ సూర్యుని చుట్టూ తిరగడానికి 687 ఎర్త్ డేస్ పడుతుంది. అయినా భూమిని ఢీకొనవలసిన అవసరం లేదు. ఇప్పుడు చంద్రుడు ఉన్న ప్లేస్లో మార్స్ వస్తే చాలు. భూమిపై గురుత్వాకర్షణ బలం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల భూమిపై భూకంపాలు, సునామీలు వంటి సహజ విపత్తులకు దారితీస్తుంది. సముద్రాలు అల్లకల్లోలమవుతాయి, భవనాలు కూలిపోతాయి, అగ్నిపర్వతాలు బద్దలవుతాయి. ఇక మార్స్ భూమిని ఢీకొంటే అపారమైన శక్తి వెలువడుతుంది. దీనివల్ల వేడి విషవాయువులు జీవం ఉండటానికి అనువైన పరిస్థితులను నాశనం చేస్తాయి. అలాగే భూమి మరియు మార్స్ ఢీకొన్న తరువాత మిగతా గ్రహాల కక్షలు కూడా మారవచ్చు. మార్స్ భూమికి చాలా దూరంలో ఉంది. ఈ రెండు గ్రహాలు ఢీకొనే వీలు అస్సలు లేదు. అయినా మన భూమిని నాశనం చేయడానికి ఎక్కడ నుంచో ఒక గ్రహం వచ్చి భూమిని నాశనం చేయవలసిన అవసరం లేదు. ఇక్కడే ఉంటున్న మనం చాలు భూమిని నాశనం చేయడం. మన మనుషుల వల్లే భూమి మీద ఎన్నో జీవరాశులు అంతరించిపోయాయి, ఇప్పటికీ అంతరించిపోతున్నాయి. మన అవసరాల కోసం ప్రకృతిని ఎంతగానో నాశనం చేస్తున్నాం. ఇలానే మనం ప్రకృతిని, ప్రకృతిలో ఉన్న జీవరాశులని నాశనం చేస్తూ పోతే ఏ గ్రహమో లేదా గ్రహశకలమో వచ్చి భూమిని నాశనం చేయవలసిన అవసరం.
మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.